హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Gundeninda Gudigantalu upcoming episodes ఎలా ఉంటాయనేసి ఈ వీడియో అయితే చేస్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అయితే చెప్తాను. అలాగే మనము ప్రీవియస్గా ఏం జరిగింది అనేసి దాని గురించి ఒకసారి డిస్కషన్ చేసినామంటే మీకు అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయనేసి మీకు ఒక ఐడియా వస్తుంది. ఎవరినో కొత్తగా వస్తాను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. మండే నుంచి మన ఛానల్లో గుండెనిండా గుడిగంటలకు సంబంధించిన ప్రతిరోజు అప్డేట్స్, సీరియల్ రివ్యూ అయితే వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు తీసుకెళ్తారనేసి అయితే ఆశిస్తాను. ఇప్పుడు మనకి మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది లాస్ట్ వీక్లో ఏం జరిగిందంటే గుండెనిండా గుడిగంటలకు ఒక స్పెషల్ అనేది ఉంది. శనివారము ఒక కంక్లూజన్ అయితే వస్తుంది, అలాగే సోమవారం ఒక స్టార్టింగ్ అయితే వస్తుంది. ఆ స్టార్టింగ్ ఎపిసోడ్ మనకి శనివారం వరకు అయితే లాక్కొని వస్తారు. ఈ వారంలో మనం చూసుకున్నట్టయితే మన సుశీల గారు అయితే లాస్ట్ ఫ్రైడే ఎపిసోడ్లో అయితే వెళ్ళిపోయారు. శనివారం అంటాను, ఫ్రైడే వరకు కదా వచ్చేసారి 5 ఎపిసోడ్లు మన సుశీల గారు అయితే వెళ్ళిపోయారు కదా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక మాట అయితే చెప్పేసిపోయారు, రూమ్ని మన మనోజు అలాగే శృతి వాళ్ళు ఒక్కొక్క వారం ఒక్కొక్క రొటేషన్ చేసుకోవాలని చెప్పారు కదా. ఆ రొటేషన్ పద్ధతి ప్రకారం మన బాలు అయితే ఒకే ఒక రోజు పడుకున్నాడు. రెండో రోజు షాప్ ఓపెన్ అవ్వడం వల్ల మన మనోజ్ అయితే సోఫాల అంగడి అయితే ఓపెన్ చేశాడు. సోఫాల అంగడి ఓపెన్ చేసి ఫుల్గా అలసిపోవడం వల్ల అలసిపోయిన తర్వాత ఆ రూమ్లో వచ్చి పడుకునేస్తాడు. తినకుండా కూడా ఆ రూమ్లో వచ్చి పడుకునేస్తాడు. పడుకునేస్తే ఇక్కడ బాగుంది. ఒకరోజు అయితే మన బాలు మీనా అయితే పడుకున్నారు. అక్కడ పడుకునేటప్పుడు కూడా బాలు మీనా మాత్రం వాళ్ళ బెడ్ని వాడకూడదు, మనం కింద పడుకుందాం అనేసి వాళ్ళు సాపేసుకొని అయితే పడుకున్నారు. లిటరల్లీ అది మాత్రం సూపర్ అనిపించింది నాకు. అది అయిపోయిన తర్వాత మన మనోజ్ అయితే నెక్స్ట్ డే వచ్చి మన మనోజ్ అయితే ఆక్రమించేసినాడు. ఆ రూమ్ అయితే ఆక్రమించేసిన తర్వాత సరే అనేసి బాలు కూడా ఇంకేం చేయలేక సకల విధాలు ప్రయత్నించినాడు, లేపి ఎలాగైనా సరే హాల్లోకి పంపించాలనేసి. సరే ఫుల్గా అలసిపోయినాడు కదా, బాగుపడతా ఉంటాడు కదా అనేసి మన బాలు కూడా లైట్ అయితే తీసుకున్నాడు. లైట్ తీసుకున్న తర్వాత అక్కడ మన బాలు అయితే లైట్ తీసుకున్నాడు. లైట్ తీసుకున్న తర్వాత సరే అనేసి వదిలేశాడు. వదిలేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మన మనోజ్ అందరూ వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిన తర్వాత మన మీనాకైతే కళ్ళు తిరుగుతుంది అనేసి, అంటే పూలు అమ్ముతా ఉంటుంది కదా రోడ్డు పైన, అన్ని అలా ఉన్నాయి తెలుస్తుంది కదా, పూలు అమ్ముతా ఉంటే అక్కడ కళ్ళు తిరుగుతా ఉంది, కొంచెం ఫ్రెష్ తీసుకోవాలంది, ఏం బాగాలేదు, హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చినట్టుంది అనేసి మన మీనా అయితే బాధపడతా ఉంటుంది. ఆ బాధపడటంలో అక్కడ మన బాలు అయితే సరే నువ్వు రూమ్లో పోయి పడుకోపో, నేను పోయి ట్యాబ్లెట్లు తీసుకొస్తాను అనేసి అయితే బాలు అయితే వెళ్తాడు. వెళ్ళే కొందుకి మన మనోజ్ వచ్చి ఫుల్గా అలసిపోయేసి వచ్చి అక్కడ మీనాని అయితే చూస్తాడు. రూమ్లో మీనాని చూసి మీనా కూడా అక్కడ మంచం పైన పడుకోలేదు, ఎక్కడ పడుకోలేదు, కింద పడుకుంది. కింద పడుకో అంటే వాళ్ళ అమ్మని పిలుచుకొని వచ్చి రచ్చ రచ్చ నానా రంబోలా అంతా చేశాడు. అసలు మామూలు ఓవర్ యాక్షన్ అయితే చేయలేదు. అసలు సుశీల గారు మనకు బామ్మగారు ఏం చెప్పారు అక్కడ, మనకు బామ్మగారు మీరు ఒక వారం దినాలు వాళ్ళకి రూమ్ ఇవ్వాలని చెప్పారు. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు ఆ రూమ్లోనే ఉన్నారు కదా, బాలు మీనానే కదా హాల్లో పడుకుంటున్నారు అనేసి అక్కడైతే తీసుకొచ్చారు. ఇక్కడ మన సత్యం గారు ఎలాంటి న్యాయం చేస్తారు ఏమనేసి మనం అప్కమింగ్ ఎపిసోడ్స్లో చూడాలి. కానీ బాలు అయితే వదిలిపెట్టే ఛాన్స్ అయితే లేదు. మనోజ్కి ఉంది ఈసారి చంప కాసేసి నాకైతే అనిపిస్తుంది. మీకు అనిపిస్తుంది అప్కమింగ్ ఎపిసోడ్స్ అనిపిస్తుంది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే చేయండి. మీనా వస్తే మా బాలు అయితే ఎందుకంటే అక్కడ రూమ్ నాదే అలాంటి బాలు కాబట్టి బాలు మీనా మీనా ఉంది కాబట్టి కదా పోయింది. ఇప్పుడు హాల్లో బాగుంటుంది.
ఇది మాత్రం చాలా చాలా తప్పు అయితే చేసినారు. ఆ రోహిణి గురించి ఎప్పుడు నిజాలు బయటపడతాయో తెలియదు. ఇక్కడ బాలు మీనా మాత్రం మామూలు హింసలు అయితే పెట్టట్లేదు ప్రభావతి గారు. ప్రభావతి గారు నిజం తెలిసిన తర్వాత మీరు ఎంతలా బాధపడతారంటే అంతలా బాధపడతారు. ఇంకొక విషయం, రీమేక్ సీరియల్ని మన తెలుగులో దాదాపు 100-200 ఎపిసోడ్ల తర్వాత స్టోరీ కంప్లీట్గా మార్చేస్తారు. కానీ గుండె గుడి గంటలు రీమేక్ సీరియల్లో ఏదైతే ఉందో same to same pin to pin అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అయితే మంచి ఎపిసోడ్స్ రాబోతున్నాయి అనేసి అయితే తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో చూస్తున్నాను. Thank you so much. Love you all. Bye bye.